హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నా sunday vlog అండి. అంటే నేను వంటలో ఏమీ చూపించలేదు, కానీ నేను ఏమేం పనులు చేసుకున్నాను, sunday ఏంటి ఎలా గడిచిందని చెప్పేసి అయితే నేను చూపించాను. మీరైతే చూసేయండి. అయితే ఇది కొత్తిమీర అండి. నేను సాటర్డే నైట్ బయట పెట్టానని చెప్పాను కదా, sunday మార్నింగ్ చూపిస్తానని చెప్పాను కదా. ఇదైతే sunday మార్నింగ్ చూసారు కదా, ఎంత ఫ్రెష్గా అయితే తీసుకొచ్చానో అంత ఫ్రెష్గా ఉందండి. అంతేకాదు నేను ఆ రోజు ఈవినింగ్ దాకా కూడా అలాగే ఉంచాను, అలాగే ఉంది. ఆ రోజు ఈవినింగ్ నేనైతే చట్నీ చేశాను, అది కూడా చూపిస్తాను మీకు, చూద్దరు కానీ ఈ వీడియోలో చూపించను, ఇంకో వీడియోలో చూపిస్తాను.
మళ్ళీ చెప్పు.
నాకు తెలీదు. హాయ్ గాయ్స్, మేమైతే ఇడ్లీ తీసుకున్నాం, ఆకలి అవుతుందని. నాకు ఆకలే.
భలే మాట్లాడుతున్నావు బంగారం. నేను ఓపెన్ చేస్తా ఉండు.
ఇక నేనైతే టిఫిన్ చేసేసి మా బాబుకి కూడా పెట్టేసి నేనైతే ఇక్కడ ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే sunday కదా, లేట్గా అయ్యిందనమాట. అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది. అందుకని గబగబా వన్ బై వన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ముందు గదులన్నీ ఊడ్చేస్తున్నాను. అప్పటికే మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. మాకైతే టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నేనైతే టిఫిన్ కూడా sunday ఇంట్లో చేయలేదు, ఎందుకనో చేయాలనిపించలేదు. కాస్త ఉదయం రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగా నేను మా వారిని బయటకు తీసుకురమ్మని చెప్పాను. ఇక ఆయన ఉల్లిపాయ దోశ అది తీసుకొని అయితే వచ్చారు. మేము తినేసి ఇక పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా శుభ్రంగా ఊడ్చేసేసి ఇక మళ్ళీ బెడ్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మా వాడు అక్కడ టీవీ చూసేవాడిని లేపాను, లేపి అదంతా ఊడ్చాను అనమాట. అందుకని మళ్ళీ వాడి కోసం అని చెప్పేసి మళ్ళీ బెడ్ అయితే వేస్తున్నాను. నేను అప్పటి వరకు లోపలే ఉన్నాను. ఇక జస్ట్ అలా బయటకు వెళ్ళానండి, బట్టలు నానబెట్టడం కోసం అని చెప్పి బయట వేద్దాము అన్నట్టుగా బయటికి వెళ్ళి నేను లోపలికి వచ్చేలోపు మా వాడు చేసిన పని నేనైతే మీతో షేర్ చేస్తాను, చూడండి, చూస్తూ ఉండండి మీరు, వాడు ఏం చేశాడో తెలుస్తుంది మీకు కూడా.
ఏంటది? నీ హెయిర్ కదా వచ్చిందిరా? ఎక్కడ తీసావు హెయిర్? ఎక్కడ తీసావు?
కొంచెం పెరిగింది.
ఎక్కడ కత్తిరించావు?
నేను ఇక్కడ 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 పెరిగింది కదా.
అలా కత్తిరించకూడదు.
ఎందుకు?
అలా కత్తిరిస్తే అలా బొరుకులు పట్టి అనుకో అందరు నిన్ను ఎక్కిరిస్తారు. ఇదిగో చాలా కత్తిరించావు. ఇట్రా చూడాలిరా.
అమ్మ, నేను అద్దంలో చూసుకుంటాను.
అద్దంలో కాదు, ఇటు రా నువ్వు ఫస్ట్. నేను చూస్తారా? ఈడ కత్తిరించా?
ఈడ పెరిగింది కదా కొంచెం. ఇంత కొంచెం కట్టేసిన.
నీకు దెబ్బలు పడతాయి.
ఇదే భయం అండి, పిల్లలతో ఒంటరిగా వదిలేసామంటే ఏదో ఒకటి చేస్తారు. అందుకే నేను మ్యాక్సిమం అవైతే అసలు వాడి చేతికి అందనివ్వను, కత్తెర కానీ కత్తులు కానీ అలాంటివి ఏమి అందనివ్వను. ఆ రోజు వాళ్ళ డాడీ ట్రిమ్మర్ ఛార్జింగ్ పెట్టుకున్నారు, ట్రిమ్ చేసుకుందాం అని చెప్పేసి. అది నేను చూసుకోలేదు, కిందే ఉన్నట్టుంది అది. ఇక వాడికి అందింది. నేను బయటకి ఎప్పుడైతే వెళ్ళానో దాన్ని తీసుకొని ఎదర హెయిర్ అయితే ఎక్కువగానే కట్ చేసుకున్నాడు, బొరుకులు పెట్టుకున్నాడు, అలా చేశాడు. చూసారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. ఆ రోజే ఎండ వచ్చిందండి, చాలా బాగుంది అసలు, పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక బయట బట్టలు నానబెట్టేసిన తర్వాత నేనైతే అంట్లు కూడా రుద్దేసుకుంటున్నాను. ఇవైతే నైట్ రుద్ది పెట్టిన అంట్లు, వాటన్నిటిని దేనికి దానికి పెట్టుకుంటున్నాను. మళ్ళీ వెతుక్కునే పని లేకుండా దేనికి దానికి పెట్టుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నీ దానికి దానికి సెట్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఉదయం మళ్ళీ హడావిడి లేకుండా ఉంటుంది దేనికి దానికి పెట్టుకుంటే, ఎతుక్కునే పని తక్కువ ఉంటుంది అసలు మెయిన్, అలా దేనికి దానికి పెట్టుకుంటే. అందుకని నేను ముందుగానే దేనికి దాన్ని సెట్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. అంట్లు అయితే రుద్దేస్తున్నానండి, చాలా అంట్లు వచ్చాయి. సాటర్డే చికెన్ చేశాను, చిల్లీ చికెన్ చేశాను, వీడియో కూడా పోస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, మీరు కంపల్సరీ ట్రై చేయండి. చాలా మైల్డ్గా చాలా బాగుందన్నమాట, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. కొత్త స్టైల్ లాగా ఉందన్నమాట, ఎందుకంటే ఎప్పుడు రొటీన్ లాగా చేస్తున్నాను కదా, కొంచెం స్టైల్ మారుద్దాం అన్నట్టుగా అలా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. అలాగే sunday ఈవినింగ్ పుదీనాతో చట్నీ, అదే కొత్తిమీరతో చట్నీ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో 8 మినిట్స్ వచ్చిందనమాట. ఎందుకులే మళ్ళీ ఇంకా ఎక్కువ లాంగ్ అయిపోతుంది, లాంగ్ అయినా ఎవరు చూడరు ఎందుకులే అని చెప్పేసి నేనైతే దాన్ని అయితే పెట్టలేదు. నెక్స్ట్ చిన్న వీడియో కింద కానీ లేదంటే షార్ట్ కింద కానీ పెడతాను చూడండి. వీడియో కింద పెడతాను, ఎందుకంటే నేను షార్ట్ల మీద బేస్ అవ్వట్లేదు కాబట్టి ఏదో ఒకటి చిన్న వీడియో అన్న వస్తుంది కదా అన్న విధంగా అది కూడా వీడియో కిందే పెడతాను, చిన్న వీడియో కింద చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కంపల్సరీ రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి. చట్నీ అయితే బాగా కుదిరింది, మిక్సీలో వేసినా కానీ నేను ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఇక చూసారు కదా, లోపలైతే అంట్లు అయితే మొత్తం కడిగేసాను. కడిగేసిన తర్వాత వంట కూడా చేశాను, ఎందుకంటే వంట మెన్షన్ చేయలేదు, చెప్పాను కదా రొటీన్ వీడియో అయిపోతుంది వంట పెడుతుంటే అని చెప్పేసి వంట చూపించలేదన్నమాట.
ఇక వంట చూపించకుండా నేను మామూలు జస్ట్ పండ్లు మాత్రమే చూపించాను. ఒక పక్క అంట్లు రుద్దేశాను. రుద్దేసిన తర్వాత బట్టలు కూడా ఉతికేసి ఆరబెట్టేసాను అనమాట. ఇక నా పని అంతా అయిపోయిన తర్వాత నేనైతే అన్నం పెట్టుకొని తింటున్నాను. మా బాబుకి కూడా పెట్టించాను. ఇక మా వారు మా బాబు అంతకుముందు తినేశారు, అందుకని వాళ్ళు నాతో పాటు తినట్లేదు. నేను ఒక్కదాన్నే కూర్చొని తింటున్నాను. అప్పటికే లేట్ అయిపోయింది. నేను తినేపాటికి 2:30 అలా అయిపోయింది అనమాట. ఇక వాళ్ళిద్దరికి ముందు పెట్టేశాను, నా పనులన్నీ అవ్వకముందే పెట్టేశాను. ఇక నేను మాత్రం నా పని అయిన తర్వాత చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ sunday ఆ పనిని ఒకవేళ మనం వాయిదా వేసామంటే అది ఇక పూర్తవదనమాట. sunday రోజు మాత్రం అంత ఇదిగా ఉంటుంది. sunday రోజు ఒక్కసారి లేజినెస్ వచ్చిందంటే ఇక అది పొరపాటును కూడా మళ్ళీ ఆ పని అనేది ఫినిష్ అవ్వదు. నాకు మాత్రం అంతేనండి, నేను ఏదన్నా పని కనుక దాన్ని పెండింగ్ పెట్టానంటే sunday రోజు అది మండే రోజు అవ్వాల్సిందే. ఇక sunday రోజు మాత్రం ససేమేరా అవ్వదనమాట. అందుకే నేను మ్యాక్సిమం అసలు ఏ పనిని డిలే చేయను అనమాట. ఇక మొత్తం అన్నం అయితే తినేసిన తర్వాత నేను మార్కెట్కి అయితే వెళ్ళామండి. మార్కెట్కి కూరగాయలు తెచ్చుకుందామని వెళ్ళాము. చెప్పాను కదా సండేస్ మాత్రమే తెచ్చుకుంటున్నాను అని చెప్పేసి. sunday తెచ్చుకుంటే 1 వీక్ కంపల్సరీ తెచ్చుకుంటున్నానండి. బాగుంటున్నాయి sunday రోజు సంతలో. ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడ sunday రోజు సంతలో తెచ్చుకోండి, బాగుంటున్నాయి, అసలు ఫ్రెష్గా ఉంటున్నాయి కూరగాయలు మాత్రం లేతగా. నేను అందుకనే sunday రోజే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇక నాకు కావాల్సినవన్నీ ఒక 5 రకాల కూరగాయలు అయితే తెచ్చుకుంటాను. ఆ 5 రకాల కూరగాయలు నాకు 1 వీక్ మొత్తం వస్తాయి. ప్రస్తుతానికి వెదర్ అయితే చల్లగానే ఉంటుంది కాబట్టి నాకు కూరగాయలు ఎటువంటివి పాడవట్లేదు అనమాట. మెయిన్ పాడవట్లేదు, బాగానే ఉంటున్నాయి వండుకొని తినేపాటికి. అందుకని నేనైతే వారానికి ఒకేసారి తెచ్చేసుకుంటున్నాను. ఇక ఎండాకాలం ఎలా ఉంటుందో చూడాలి ఫ్రిడ్జ్ లేకుండా. మళ్ళీ ఫ్రిడ్జ్ లేకుండా మళ్ళీ ఇక డైలీ తెచ్చుకోవాల్సి వస్తుంది అనమాట కూరగాయలు. ఇక తప్పదు కదా, తెచ్చుకోవాల్సిందే అండి. ఇక కూరగాయలు తెచ్చేసుకొని నేనైతే సర్దేసుకుంటున్నానండి. ఇక నా వీడియో అయితే ఇదేనండి. నా వీడియో నచ్చినట్లయితే మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep smiling. Bye bye అండి. ఓకేనా మరి ఉంటాను. ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్ ఫ్రెండ్.